Ekadashi తిథికి హిందూ ధర్మంలో అపారమైన ప్రాముఖ్యత ఉంది. అయితే చాలా మందికి తెలియని మహత్యం ఏమిటంటే ekadashi ఒక దేవత అని. ekadashi దేవత ఎలా ఉద్భవించింది? విష్ణుమూర్తితో ఈ తిథికి ఉన్న సంబంధం ఏమిటి? ఉత్పన్న ఏకాదశిని ఎందుకు ప్రత్యేకంగా జరుపుకుంటారు? ఈ వీడియోలో ఇవన్నీ వివరంగా తెలుసుకుందాం. విష్ణువును ఆరాధించడానికి అత్యంత గొప్పదిగా పరిగణించబడేది ekadashi వ్రతం. నీతి, భక్తి, పాప విమోచనం, మోక్షం ఇవన్నీ ఈ వ్రతం ద్వారా లభిస్తాయని శాస్త్రాలు పేర్కొన్నాయి. ప్రాచీన పురాణాల ప్రకారం ekadashi దేవత విష్ణువు శరీరం నుండి ఉద్భవించింది. అందుకే ఈ తిథి విష్ణుమూర్తికి ప్రత్యేకమైనది. ఈ సంవత్సరంలో ఉత్పన్న ఏకాదశి నవంబర్ 15వ తారీఖున ఈ రోజున వచ్చింది. ఇక ఉత్పన్న ఏకాదశి ఎందుకు జరుపుకుంటారు? దేవత ekadashi ఉద్భవ కథ ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉన్నప్పుడు మురాసురుడు అనే శక్తివంతమైన రాక్షసుడు ఆయనపై దాడి చేయాలని ప్రయత్నించాడు. అప్పుడే విష్ణుమూర్తి శరీరం నుండి ఒక దివ్య దేవత జన్మించింది. ఆమె రూపం ప్రకాశవంతంగా శక్తితో నిండి ఉండేది. ఆ దేవత ముర రాక్షసునితో ఘోరమైన యుద్ధం చేసి అతన్ని సంహరించింది. తరువాత విష్ణువు నిద్రలేచి తన దివ్య దృష్టితో జరిగిన సంగతిని తెలుసుకున్నాడు. ఆమె శక్తిని చూసి విష్ణువు ఆమెకు ఒక పేరు ఇచ్చాడు, ekadashi అని. అప్పటి నుండి ఆ తిథి శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రియమైనదిగా మారింది. ఇప్పుడు ekadashi పూజ వల్ల కలిగే ఫలితాలు ఏంటో తెలుసుకుందాం. శాస్త్రాల ప్రకారం ekadashi ఉపవాసం చేపడితే పాపాలు నశిస్తాయి, ఆరోగ్యం మెరుగుపడుతుంది, సంతానం పుట్టే యోగం కలుగుతుంది, మోక్ష ప్రాప్తి లభిస్తుంది. భక్తునిపై విష్ణువు కటాక్షం ఎప్పుడూ ఉంటుంది. ekadashi వ్రతాన్ని మొదటిసారి ప్రారంభించాలనుకునేవారు ఉత్పన్న ఏకాదశి నుంచి మొదలు పెట్టాలని పండితులు సూచిస్తున్నారు. ఇంకా పూజా విధానం గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఉదయం స్నాన జపాలతో శుచితో ఉండాలి. లక్ష్మీనారాయణులను పూజించాలి. ekadashi దేవతను ధ్యానించాలి. విష్ణు సహస్రనామం లేదా విష్ణు అష్టోత్తరం చదవాలి. రాత్రంతా జాగరణ చేయడం ఉత్తమం. మరుసటి రోజు శుభ సమయంలో ఉపవాసం విరమించాలి. ఇక ఇవన్నీ కుదరని వాళ్ళు కనీసం విష్ణు నామ స్మరణ చేసుకొని ఆలయ దర్శనాన్ని చేసుకోండి.
ఇవన్నీ కుదరని వాళ్ళు కనీసం ఇంట్లో పూజ చేసుకొని ఆ నారాయణుడికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి విష్ణు అష్టోత్తర శతనామావళి చదువుకోండి. Thanks for watching. మీకు నిజంగా నా కంటెంట్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.